బాగుంది సీజన్ 9 బాగుంది, 4 ఆల్సో బాగుంది. ఫస్ట్ నుంచి చూస్తున్నాను నేను బిగ్ బాస్.
సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు,
నాకు కళ్యాణ్ పాండవులు అండ్ తనుజ.
ఎందుకని?
కళ్యాణ్ పాండవులు బాగా ఆడతారు, సిన్సియారిటీ ఉంటుంది, బాగుంటుంది. తనుజ ఆల్సో బాగానే ఆడుతుంది, కాకపోతే కొంచెం సీరియస్గా ఉంటుంది అలా.
ఓకే, అయితే Kalyan Padala ticket to finale గెలిచారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఓకే, అవునండి, హ్యాపీ, మంచిగా ఆడారు ఆయన.
ఓకే, అయితే రీతు గారు ఎలిమినేట్ అయ్యారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఓకే, కొంచెం ఆవేశంగా ఉంటుంది రీతు, బాగానే ఆడుతుంది తను కూడా, రెస్పెక్ట్.
అంటే ఇంకా మీరు రీతు గారి గురించి అసలు ఏం ఫీల్ అయ్యారు, అసలు ఆమె గురించి ఒక 2 వర్డ్స్ చెప్పండి.
టాప్ 5లో ఉంటే బాగుండు అనిపించింది రీతు.
బట్ రీతు గారు పర్సనల్ ఇష్యూస్ వల్ల వెళ్ళిపోయారు, సుమన్ శెట్టి గారు వెళ్ళాల్సింది అసలు, బట్ రీతు గారు పర్సనల్ ఇష్యూస్ వల్ల వెళ్ళిపోయారని చెప్తున్నారు.
సుమన్ శెట్టి అయితే ఏమి అంత ఏం నాకు గేమ్ అనిపించలేదు, రీతు ఉండాల్సింది టాప్ 5.
అయితే స్టార్టింగ్ నుంచి విన్నర్ రేస్ లో ఉన్న సుమన్ శెట్టి గారు టాప్ 5 వచ్చే సమయానికి ఇలా బోల్తా పడడానికి కారణం ఏంటి?
అతను చాలా యాక్టివ్గా ఉండడు, first of all no active, యాక్టివ్గా ఉండడు, ఆడడు, కూర్చొనే ఉంటాడు, చూస్తూనే ఉంటాడు అంతే, గేమ్ని చూస్తూ ఉంటాడు అంతే, ఆడడు.
ఓకే ఓకే, ఇమానుయల్ గారికి ఏమైనా అంటారు?
ఇమాన్యుయల్ ఓకే, not bad, బాగానే చేస్తారు, బాగానే ఆడతారు.
ఓకే ఓకే, భరణి గారికి.
Bharani also okay, not bad, బాగానే ఆడతారు.
సో భరణి గారు రీఎంట్రీ ఇచ్చారు,
ఓకే, ఎక్కువ మాత్రం వీళ్ళిద్దరిది మాత్రం చాలా ఉంటుంది, కళ్యాణ్ పాండవులు అండ్ తనూజ అండ్ పవన్ గారు, పవన్ కూడా బాగానే ఆడతారు. రీతు బాగానే ఆడేది, చాలా బాగానే గేమ్లో మాత్రం చాలా మస్తు బాగానే ఆడేది తను.
భరణి గారు రీఎంట్రీ ఇచ్చారు.
అవును,
రీఎంట్రీ ఇచ్చినా ఆయన గేమ్లో పెద్ద పర్ఫార్మెన్స్ ఏం లేదు.
లేదు
దానికి తోడు నిన్న సంజనా గారికి భరణి గారికి గొడవ అయింది, ట్రయాంగిల్ షేప్ సరిగా లేదని చెప్పేసి.
ట్రయాంగిల్ షేప్ అయినందుకు
మీరేమంటారు?
అదైతే కరెక్టే పెట్టింది రీతు మాత్రం కరెక్టే ఉంది అది నాకు తెలిసైతే ట్రయాంగిల్ షేప్.
అంటే ఒక కార్నర్ కొంచెం పెద్దగా ఉంది కదా మరి.
అవును, కొంచెం పెద్దగా ఉన్నా కానీ నాకైతే అదే ఓకే అనిపించింది, రీతుదే కరెక్ట్ అనిపించింది నాకు.
Okay, thank you.